ధర్మశాల వేదికగా ఇంగ్లాండ్తో జరుగుతున్న ఐదవ టెస్ట్లో టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ ఒక అద్భుత రికార్డును సాధించాడు. ఈ మ్యాచ్ తొలి ఇన్నింగ్స్లో అంటే ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో మార్క్వుడ్ క్యాచ్ పట్టడం ద్వారా అంతర్జాతీయ క్రికెట్లో మూడు ఫార్మాట్లలో అరవైకు పైగా క్యాచ్లు అందుకున్న తొలి ప్లేయర్గా చరిత్ర సృష్టించాడు. ఇప్పటి వరకు ఏ దేశపు ఆటగాడు కూడా సాధించలేని ఒక గొప్ప ఘనతను రోహిత్ శర్మ సాధించాడు. ప్రపంచ క్రికెట్లో ఏ ఇతర ఆటగాడు మూడు ఫార్మాట్లలో అరవైకు పైగా క్యాచ్లు అందుకోలేదు. డబుల్ సెంచరీలు, సిక్సర్ల రికార్డు ఎక్కువగా తే నెలకొల్పే రోహిత్కు క్యాచ్ల పరంగా కూడా ఇది అతిపెద్ద రికార్డు అని చెప్పొచ్చు. ఇది కేవలం రోహిత్కి మాత్రమే కాదు, మొత్తం బా అంతర్జాతీయ క్రికెట్లో ఉన్న ఆటగాళ్ళందరికీ. కాగా ధర్మశాల టెస్ట్లో భారత జట్టు బౌలింగ్ దళానికి ఇంగ్లాండ్ జట్టు రెండు వందల పద్దెనిమిది పరుగులకు చేతులెత్తేసింది. ఇక ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం రోహిత్ శర్మ తన కెరియర్లోనే, ముఖ్యంగా టెస్ట్ కెరియర్లోనే అత్యద్భుతమైన రికార్డ్స్ను నెలకొల్పుతాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.